హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ స్వర్ణ శ్రీనివాసనండి. ముందుగా అందరికీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలండి. అంటే కొత్త సంవత్సర శుభాకాంక్షలు, తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం నుంచి అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని కోరుతూ మీ స్వర్ణ శ్రీనివాసనండి. ఈ వీడియో ఏమంటే ఉగాది పచ్చడి ఎలా చేయాలో మీకు చూపించబోతున్నానండి. ఇదోనండి ఉగాది పచ్చడికి కావాల్సిన పదార్థాలు. ఆరు రుచులు కలిగిన పదార్థాలండి. చింతపండు, బెల్లము, మామిడి పూలు, వేపపూలు, పచ్చిమిర్చి, ఉప్పునండి. ఆరు రుచులండి, అంటే షడ్రుచులండి. ఈ ఆరు రుచుల కలిగికే ఉగాది పచ్చడి. అంటే అన్నీ జీవితంలో సుఖ సంతోషాలు అన్నీ ఉన్నటువంటి మన జీవితం అండి ఇది. ఇందులోకి ముందుగా చింతపండు నానబెట్టి ఈ విధంగా కొద్ది గుజ్జు తయారు చేసుకోవాలండి. రసం అండి ఇది, చింతపండు రసం అంటాము. బాగా చిక్కగా కలుపుకొని పెట్టుకోవాలి. అందులోకి మనం బెల్లం ముక్కని బెల్లంని పడుకట్టి వేసుకోవాలి. ఇక పచ్చిమిర్చి అండి, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకొని చిన్న ముక్కలుగా తరిగి అందులోకి వేయాలండి. తర్వాత ఉప్పు, ఈ ఉప్పు కూడా ఎక్కువ వేయకుండా కొద్దిగా వేసుకోండి. మొదట ఈ నాలుగింటిని కొద్దిగా కలిపి పెట్టుకోండి. ఎందుకంటే బెల్లం కొద్ది కొద్దిగా ముక్కలు ముక్కలుగా అలాగే ఉంటుంది, దాన్ని కూడా బాగా కలిపేసేయండి. తర్వాత మామిడికాయ ఒప్పులండి, ఒగరు చిన్న చిన్న ఒప్పులుగా తరిగి ఇందులోకి వేయండి. ఇక చివరిగా వేప పూత అండి. వేప ఆకులు కూడా వేసుకోవచ్చు, చిగుళ్ళు ఉంటాయి వేప చిగుళ్ళు వేసుకోవచ్చు. లేదంటే వేప పూత చాలా మంచిదండి. కొద్దిగా వేప పూత తీసుకొని వచ్చి ముందుగా పెట్టుకొని దాన్ని ఈ రెమ్మలు లేకుండా తీసుకొని ఇందులోకి ఇలా వేపపూత వేసుకొని మొత్తం కలిపి పెట్టుకోండి. ఇదేనండి ఉగాది పచ్చడి. ఇలా తయారు చేసినటువంటి ఉగాది పచ్చడిని దేవుడి దగ్గర పెట్టి మనము ఉగాది రోజు పూజించి తర్వాత నోట్లోకి వేసుకుంటే ఉంటుందండి ఆ రుచి ఎంత బాగుంటుందో అస్సలు నేనైతే చెప్పలేనండి. మీరు కూడా తయారు చేసి చూడండి. ఈ ఆరు రుచులు కలయికే ఇంత అమోఘంగా అంత రుచిగా ఉంటే మన జీవితంలో కూడా సుఖ సుఖాలు, దుఃఖాలు, బాధలు, సంతోషాలు ఇవన్నీ కలిసి ఉంటే ఇంకా ఎంత బాగుంటుందండి జీవితము. నిజంగా జీవితం అంటే అన్నీ ఉండాలండి. ఒక సంతోషంగానే పుట్టినప్పటి నుంచి ధనం ఉండి తూగుటుయ్యాల మీద ఊగుతూ బతికితే అది జీవితం అనిపించుకోదండి. బాధలు పడి మళ్ళీ వచ్చే సుఖము ఎంత మధురంగా ఉంటుందండి, అది అనుభవించే వారికే తెలుస్తుంది. ఇదండి ఉగాది పచ్చడి రహస్యము. ఒకవేళ ఉగాది పచ్చడి చేయలేని వాళ్ళైతే వేపాకు బెల్లంతో కూడా దేవుడి దగ్గర పెట్టి పూజించుకోవచ్చు. ఇక ఉగాది పచ్చడి గురించి చెప్పాను, ఎలా ఉందో చెప్పి నా కామెంట్స్ ద్వారా తెలియచేయండి.
ఇలా తయారు చేసిన ఉగాది పచ్చడి ఒక్కసారి నోట్లోకి వేసుకుంటూ ఉంటుందండి, దాని రుచి మాటలతో అయితే చెప్పలేను. ఈ ఉగాది పండక్కి పోలీలు తయారు చేస్తామండి, అంటే ఒబ్బట్లు అంటాం మేము. ఇదోండి పోలీలకు కావాల్సినవి కూడా శనగబేడలండి. శనగబేడలను బాగా కడిగి రెండు విజిల్లో మనం ఉడకబెట్టుకోవాలండి. ఎక్కువ విజిల్లు అయిపోతే అవి మరీ నున్నగా అయిపోయేసి మళ్ళీ పూర్ణం గట్టిగా రాదండి, చాలా నీళ్ళ నీళ్ళగా అట్లా అయిపోచేస్తుంది. అందుకనేసి పూర్ణం రెండు విజిల్లు మాత్రం పప్పుకు పెట్టుకోవాలి. తర్వాత బాగా వంపి కొంచెం చల్లారిన తర్వాత అందులోకి బెల్లం పొడి కొట్టి వేసుకొని మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసేటప్పుడు అందులోకి ఇలాచీనండి, ఒక నాలుగు ఇలాచీలు కూడా వేసుకుంటే మనకి పూర్ణం చాలా సువాసనతో చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదోనండి వేసి ఇప్పుడు మిక్సీకి పట్టుకునేయాలి. ఈ విధంగా పూర్ణం నున్నగా రుబ్బిన పూర్ణాన్ని మనము పక్కన పెట్టుకొనేసి ఇక పిండి కలుపుకోవాలండి. చపాతీ పిండి అదేమంటే మైదా అన్నా వాడచ్చు, లేకుంటే గోధుమ పిండి అన్నా వాడచ్చు. నేనైతే గోధుమ పిండినే వాడతానండి, మైదా అస్సలు వాడను. తినకూడదని తెలిసి కూడా మళ్ళీ మనం తినకూడదు కదండి, అందుకనే నేను గోధుమ పిండినే వాడతాను. ఈ చపాతీ పిండిని బాగా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఏం పర్లేదు. మనం రోజు ఎక్కువ ఆయిల్ వేయం కదా, ఇలా పండగ పూట పోలీలు మనకు చాలా బాగా వస్తాయి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని బాగా కలిపి పెట్టుకోండి. ఇలా తడిపిన పిండిని పక్కన పెట్టేసేయండి కొద్దిసేపు. ఎంతసే ఎంత ఎక్కువసేపు ఉంటే అంత బాగా వస్తాయి పోలీలు. నేనైతే మార్నింగ్ లేసి కలిపి పెట్టేస్తాను, తర్వాతనే పూర్ణం తయారు చేసుకుంటానండి. ఈ విధంగా పూర్ణం తయారు చేసుకున్న వంటల్ని ఈ విధంగా పెట్టుకొనేసి మనము పోలీలు తయారు చేసుకునేదేనండి. చాలా ఈజీగా వస్తుంది. బాగా నానిన తర్వాత ఈ పిండిని కూడా తీసుకొని ఈ విధంగా వంటలు చేసి మనము ఆయిల్ అద్దుకొనేసి బాగా ఒక కవర్ తీసుకొని అందులోకి ఇదే ఉండి ఈ విధంగా తట్టి బాగా పలసగా తట్టాలండి. తట్టిన తర్వాత పూర్ణం అందులో పెట్టేసి మనం పోలీని తట్టుకోవచ్చు. ఇదోనండి పలసగా మనం ఇలా ముంట చేసుకొని పలసగా తట్టుకోవాలండి. ఆయిల్ అద్దుకొని ఇలా తట్టిన తర్వాత పోలీలు చాలా బాగా వస్తాయి. పలసని చాలా పలసగా పొరలాగా ఉంటాయండి చూడడానికి కూడా. ఈ విధంగా తట్టిన పోలీల్ని ఇదోనండి వేడి వేడి పెనం మీద వేసుకొనేసి కాల్చుకోవడమేనండి. చాలా బాగా వస్తాయి కూడా. మనం తిప్పి వేసిన తర్వాత అందులోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఎక్కువ నెయ్యి అస్సలు నూనె వేసిన అవసరమే లేదండి. ఇలా కాల్చిన తర్వాత పక్కకు తీసుకొని తినేటప్పుడు మనం కావాలంటే నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఆయిల్ వేసిన అవసరం లేదు, నేను ఊరికే అట్లా వేస్తున్నాను.
నాకైతే చిన్నప్పుడు ఈ పోలీల కంటే బూరెలు ఉంటాయి చూడండి, పూర్ణం బూరెలు. ఈ గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ బాగా నీళ్ళలాగా కలిపి అందులోకి పూర్ణం అద్ది వేస్తారు కదండి ఆయిల్లోకి, అదంటే నాకు చాలా ఇష్టం అండి. మా నాయనమ్మ అయితే ఈ పండక్కి పోలీలు చేసిన తర్వాత నాకు సపరేట్గా అవి చేసి పెట్టేది. అయ్యో పాపకు అవి ఇష్టమని. ఇప్పుడు ఎవరండి అంత ఓపికగా చేసి ఇచ్చేవాళ్ళు. చాలా బాగా చేయించేది, చాలా బాగుండేదండి అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అవి కూడా టేస్ట్కి. ఈసారి వాటిని కూడా ఒకసారి ట్రై చేయాలండి. అవి అయితే నాకు అంత బాగా రాదు, ఇదైతే చాలా బాగా వచ్చండి పోలీలు. మొదట ఈ పోలీలు కూడా నాకు అస్సలు రావండి. పెళ్ళైన కొత్తలో ఒక చిన్న ఇన్సిడెంట్ అండి. ఈ పూర్ణంని కొద్దిగా ఎక్కువ ఉడకబెట్టేశాను, తర్వాత బెల్లం వేసానండి. వేడి వేడి పప్పు తీసుకున్న తర్వాత దించేసి వడేసిన తర్వాత వేడి పప్పులేకే బెల్లం వేసాను. రుబ్బితే పాయసం టైప్లో అయిపోయిందండి. అది మళ్ళీ వంటకి రానే లేదు. దాన్ని ఎన్ని రకాలుగా చేసినా అది కాలేదండి. లాస్ట్కి మళ్ళీ వేరేగా పప్పు వేసి మా అత్త గారు చేపించారు, దాన్ని మళ్ళీ సపరేట్గా చేశారు పోలీల్ని. అప్పుడు అది అందరూ పోలీలు రావు పోలీలు రావని తర్వాత నేను నేర్చుకున్నానండి. ఇప్పుడైతే చాలా బాగా వస్తాయి. ఇక్కడ చూడండి పోలి ఎంత బాగా కాలింది, ఎంత బాగున్నాయో. ఇదో అండి పొరలాగా ఇలా వచ్చాయి. చాలా బాగా ఉంటాయండి టేస్ట్ కూడా. ఇందులోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎలా ఉన్నాయండి ఈరోజు ఉగాది పచ్చడి పోలీలు? వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి.